యో గాలి, లెటర్ వచ్చిందిరా నీకు. బాగా పెట్టినారా వెరైటీగా పేరు నీకు. సుడిగాలి ఊరి పేరు, తలతిక్కల వీధి, నాటకాల జిల్లా, మీసాల ఓబులేసు, సుడిగాలి అభి. ఇదేనా? పట్టు స్వామి, బాగా పెట్టినారు నీకు ఊరి పేరు.
నాదే.
నీదేనా?
నాదే.
మంచి పేరు పెట్టినారా నీకు మీ తాత.
ఆ
ఆ
ఏదో తేడాగా ఉందేంటి?
ఎక్కడి నుండి వచ్చిందో ఇదేం కథ. సర్లే అన్న, ఉంటామలే.
ఆ సరేలేనా, మంచి గాలి దొరికినాడు ఈ సందుకి.
అబ్బా, బ్యాంక్ నుండి అంటే భలే ఉండేదప్ప, ఈఎంఐ రద్దులయ్యానని చెప్పేసి ఈ అప్పుల బాధలు తట్టుకొని. అమ్మా, ఆ ఏమి ఉత్తరం ఇది?
నీకు వీడియో పెడతారు, నీకు కెమెరా పెట్టద్దా?
చదువుదాం చదువుదాం. అల్లుడి గారికి మామూలుగా చదివితే ఏమవుతుంది? ఈసారి మనం కొత్త ప్రయోగం చదువుదాం. అందరూ ఎట్లా చదువుతారా? ఆ ఈసారి శవాల దగ్గర ఏడుస్తారు చూడు, అట్లా చదువుతా. ఇప్పుడు భలే ఉంటది. ప్రియాతి ప్రియమైన అల్లుడికి, అబ్బా ఛీ, ఓ అల్లుడా నా అల్లుడా, బాగున్నావా బాగున్నావా, నమస్కారాలు అల్లుడు, మేమిక్కడంతా ఆనందంగా ఉన్నాం. పో, నా మామ బానే రాసినాడు. మేం బానే ఉంటాం మామ, నాకు తగిలిచ్చావు కదా టెన్షన్, నేను బానే ఉంటా.
ఏం కథో, ఏం జరిగిందో ఏం కథ? అప్పుడు అట్లా కథ, ఇంత ఒకడే ఉన్నాడు, ఇంత అరుస్తున్నాడు, ఏం జరిగిందో ఏం కథో? ఇంటి పక్క ఎవరు లేరా, ఎందుకు అట్లా అరుస్తున్నాడు, ఏం జరిగింది?
అంటారు అల్లుడు అల్లుడా, నా ఫోన్ లో రీఛార్జ్ లేదు అయిపోయిండ్రు, ఫోన్ లో మాట్లాడదానుకుంటే ఫోన్ అయిపోయిండ్రు అల్లుడా అల్లుడా.
ఏమైందా ఏమన్నా ఏం అందరూ వచ్చేసి పోతున్నారు ఆ ఇంటి దిక్క. ఏంది ఏం జరిగింది?
నా ఫోన్
ఏమైంది పా? ఏం అందరూ వచ్చి ఇట్లా ఏడుతున్నారు చూస్తుంటారు?
ఈ ఉత్తరం రూపంలో పలికే అవకాశం వచ్చిందిరా అల్లుడు అల్లుడా.
ఏమోనమ్మా నాకేం తెలియదమ్మా, ఏమో ఆ పిల్లోడు ఏడుస్తారో నాకేం తెలియదు, ఏం జరిగిందని కానీ తెలియదు అమ్మ నాకు కానీ ఏమోనమ్మా మాకు కానీ తెలియదు, ఏందో నాకు తెలియదు, ఏం జరిగిందో ఉత్తరం చదువుతున్నాడు, మళ్ళీ ఏం జరిగిందో ఏమో తెలీదు,
అయ్యయ్యమ్మ, నేను అంతే ఏడుతుంటే నేను ఏందని ఏం జరిగిందని నేను పరిగెత్తొచ్చుపా. ఆ అయ్యయ్యమ్మ, ఏం బాధ ఉందో ఏమో కదా.
ఏమో మళ్ళీ.
మేము అందరూ వచ్చినారు ఊరికేను అక్కడ.
ఈ ఉత్తర రూపంలో పలికే అవకాశం వచ్చింది కాబట్టి ఓ అల్లుడా, లెటర్ కాదు మా బాధలు తెలియజేస్తున్నా.
అయ్యయ్యమ్మా, ఏందో నగ్గు చదువుతున్నాడు, ఏంది అర్థం కాదు. మనకేం తెలుసు ఆ ఇంట్లో ఏం జరిగిందో?
ఆ ఏందో అమ్మా.
అది ఆ పేపర్ లో ఏముందో ఏమప్ప మనకేం తెలుసు?
ఆ
మనకేం తెలియదు.
మనకేంది తెలియదు. పెట్టి మనం ఏదో ఏడుతుంటే పరిగెత్తొచ్చినాము, పిల్లలు కానీ పరిగెత్తొచ్చిరమ్మా. ఏమైంది?
ఏమా కొంప ముందర అంతమంది ఉన్నారు? ఇది నా కొంపే కదా. ఏం జరిగిందో ఏమో, ఈ గాలినామోడు ఏం చేసినాడో ఏమో, కొంపలో ఇంతమంది వచ్చినారు.
నా మీకు లెటర్ రాయడానికి కారణం ఏమనగా, నా ఫోన్ లో మాట్లాడి నా రీఛార్జ్ అయిపోయింది, నాకు ఆస్తులు కూడా సరిపోవు, నా రీఛార్జ్ నా ఫోన్ లో రీఛార్జ్ అయిపోయింది, నా ఫోన్ లో రీఛార్జ్ లేదు, నాకు ఛార్జింగ్ లేదు.
కానీ నా బాధ ఓ అల్లుడు అల్లుడా, నువ్వెట్లున్నావో చెప్పు అల్లుడు అల్లుడా, మేమంతా ఇక్కడ బానే ఉన్నాము అల్లుడా అల్లుడా. ఆ బానే ఉంటావు మామా, బానే ఉంటావు. నీ అవ్వ నాకు నిప్పు నిప్పులు కూడా తెచ్చి నెత్తిన పెట్టావు. నీ అవ్వ ఎట్లున్నావు ఏం కథ, ఎట్లేగల్లో నీ బిడ్డతో. ఆ బానే ఉంటావు. అవు ఇంకా ఎంత రాసిన చదువు. నిజం చెప్పాలంటే ఇరవై ఏళ్ళుగా పట్టుకున్న బాధ అంతా నీకే అంటగొట్టేసిండ్రు అల్లుడు అల్లుడా. ఈ అవకాశం వచ్చి పెళ్లిళ్ళ పేరైదారా నాకు వచ్చిండ్రు అల్లుడు అల్లుడా. ఇప్పుడు నేను మీ అత్తయ్య అని మునికెళ్ళిపోతున్నావు అల్లుడు అల్లుడా. నువ్వు ఈ వయసులో ఏమన్నా మమ్మల్ని ఆడుకున్నా తప్పు లేదు అల్లుడు అల్లుడా. ఆ ఈ వయసులో మీకు ఏదన్నా అనుకుంటారు అనుకోండి అయ్యా అనుకోండి. అవ్వ నాకు బూతులు కూడా రావట్లేదు తిట్టడానికి. మామ బతికిపోయాను పో, నీకు నీ పని చెప్తాను అల్లుడా. అబ్బో చదువు తప్పైతుంది. అవ్వ నా నాకు అల్లుడా అల్లుడా, మేము నీ అత్త గోవాకి వెళ్ళిపోతున్నాం రో అల్లుడు అల్లుడా. ఇరవై ఏళ్ళ నుండి భరించిన టార్చర్ నీకంటిచ్చాం రో అల్లుడు అల్లుడా. ఇన్నాళ్ళ నుండి మేము భరించిన బాధనంతా ఈ రోజు గోవాకి, ఈ రోజు నైట్ గోవాకి వెళ్ళిపోయి మేము ఆడంతా ఫుల్ ఎంజాయ్ చేస్తాం రో అల్లుడు అల్లుడా. కాబట్టి నువ్వు మా కూతురుతో ఆనందంగా ఉంటావో లేకపోతే ఏడ్చుకుంటుంటావో ఏమైనా చేసుకోరు అల్లుడు అల్లుడా. అల్లుడా నీకు ఒక గమనిక. గమనిక ఏంది మామ? ఓరి నీకు నీకు లక్ష రూపాయలు కావాలన్నా ఇస్తాన్రు అల్లుడా అల్లుడా. నా కూతుర్ని మాత్రం ఇంటికి తీసుకురావద్దు అల్లుడా అల్లుడా. కూతుర్ని ఇంటికి తీసుకురావద్దు అంటే ఈడెక్కడ మామగారు నాయనా నాకు కూతుర్ని ఇంటికి తీసుకురావద్దు అంటాడు. సరే ఏం రాసినాడు చదువుదాం. నా కూతుర్ని ఇంటికి తీసుకురావద్దు అల్లుడు అల్లుడా. నీకు లక్ష రూపాయలు కావాలంటే ఇస్తాన్రు అల్లుడా అల్లుడా. నువ్వు ఎంత కావాలంటే అంత ఇస్తాన్రు అల్లుడు అల్లుడా. ఆ టార్చర్ బ్యారన్ నా కొంపకు మాత్రం దొరికి రావద్దు అల్లుడు అల్లుడా. నీకేదైనా అవసరం వస్తే ఒక ఉత్తర ముక్కు బారేరు అల్లుడు అల్లుడా. అంతేగాని నా కూతుర్ని ఇంటికి తీసుకురావద్దు నీకు మొక్కుతా. ఎట్లు మేము ఆమెగారు మేము ఈరోజు నైట్ గోవాకి వెళ్ళిపోతున్నాం. అబ్బా గాడు నువ్వు కలిసి మంచి నాటకం ఆడి నన్ను ఇరికిచ్చారు మామ. ఇంక నేనెవరి నుంచి తప్పించుకోవాలి మామ? చేసినావు అమ్మా రాసినారా మా మామ. అంతా మీరు ఇట్లా వచ్చినారు.
ఏం జరుగుతుంటే ఏడుస్తాను, ఏంది ఏమనుకోవాలా మేము ఆ గాలి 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 ఆడుతున్నావు నువ్వంతా.
ఏం లేదక్క, వెరైటీగా అందరూ మామూలుగా చదువుతారు, వెరైటీగా చదివినా అంతే. నేను
ఏంద్రా దేవుడా, పని మేము పండ్లు పాలు విడిచిపెట్టి వచ్చి నిన్ను చూసుకుంటూ మేము వచ్చినాము.
ఏంద్రా గాలోడా, నువ్వు పని పాట లేకోకుండా అట్లా
గాలోడు గాలాట ఆడుకొని కూర్చున్నావు.
నువ్వు చేసే నువ్వు చేసే పనికి అన్ని ఇట్లా వస్తున్నాయి అన్ని.
ఏ నేనేం చేసినాను?
నువ్వు విచిత్రం విచిత్రంగా చదువుతా అంటే వాళ్ళు విచిత్రంగా వచ్చినారు కొంపల కాడికి అందరు చుట్టుకొని ఏమైందో ఏం కథ అని. అంత వెరైటీగా చదువుతా సచిన వాళ్ళు సావుకారు చదివినట్లేందో. ఏం రాసినాడు మా నాయన, బిడ్డ అల్లుడు బాగుంటారని రాసినాడు లెటర్.
ఏం లేదు,
నువ్వేం విచిత్రంగా చదువుతా అన్నావు దాన్ని.
ఏం లేదు, మామూలుగా అందరూ చదువుతారు కదా, అందుకు వెరైటీగా చేస్తా.
అందుకే వాళ్ళు కొంపల కాడికి వచ్చినారు, విచిత్రంగా కొత్తగా వచ్చినారు వాళ్ళు కూడా.
పెద్ద ఏ చదివేది కూడా తప్పేనా ఏమన్నా?
చదివే తప్పు లేదు, నువ్వు ఏడ్చుకుంటూ అరుచుకుంటూ చదివే తప్పు వచ్చింది.
ఆ
అందరూ ఎట్లా వచ్చినారు ఇంటికాడికి.
అంటే మన ప్రయోగం ఫలించిందనమాట. ఏందనుకున్నావు? ఆ.
నువ్వు ఏడో గాలి కాకుండా సుడిగాలి అయ్యి అందరినీ కుప్పేసుకొని వస్తున్నావు ఇంటికాడికి. ఏం మంచి ఏమో.